Friends, welcome back to my channel Sanju views. ఈ రోజు అయితే నేను ఆంధ్ర పచ్చళ్ళు నుండి నిల్వ పచ్చళ్ళతో వెజ్ నాన్ వెజ్ పచ్చళ్ళతో అయితే నేను మీకు వీడియో చేయబోతున్నాను. అందరూ బయట పికిల్స్ని ఆర్డర్ పెట్టుకొని వీడియోలు చూపిస్తున్నారు కదా, నేనైతే ఇంట్లోనే హోమ్ మేడ్ అండి. నేను స్వయంగా చేసుకున్న పచ్చళ్ళు ఎన్ని రకాల పచ్చళ్ళు పెట్టుకున్నానో అవన్నీ మీకు ఈ రోజు చూపిస్తాను అనమాట. ఒక్కోటి టేస్ట్ కూడా చెప్తాను. ముందుగా అయితే రైస్ పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి చికెన్ పచ్చడి, ఇదేమో మటన్ పచ్చడి, ఇది రొయ్యలు గోంగూర పచ్చడి అనమాట. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని మీకు టేస్ట్ చూపిస్తాను. తర్వాత వెజ్లోకి వెళ్దాము. ముందైతే అన్నీ వడ్డించేస్తానండి. అలాగే కొంచెం నెయ్యి కూడా వేసేసుకుంటున్నాను. ముందైతే వెజ్ ట్రై చేద్దాము, తర్వాత నాన్ వెజ్లోకి వెళ్దాము, సరేనా? ఒక్కొక్కటి ఒకటి మీకు ఏం పచ్చడి పెట్టాను అనేది అన్ని ఇక్కడ చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి మాగాయ పచ్చడి. నేను ఇవన్నీ మొన్న సమ్మర్లో పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఇది మాగాయ పచ్చడి అనమాట, ఓకేనా? ఇది ఆవకాయ పచ్చడి అండి. మా చెట్టు కాయలతో పెట్టించుకున్నాం ఈ పచ్చడి అనేది. ఇదిగోండి, పెద్ద పెద్ద ముక్కలు అనమాట. అలాగే నెక్స్ట్ ములక్కాడ పచ్చడి, ఇవి కూడా మా చెట్టు కాయలేనండి. ఇదిగోండి, ఇవి కూడా మా చెట్టు కాయలే, ముదురుకాయలు అనమాట. నేనే పెట్టాను ఈ పచ్చడి. సో ఇది కూడా టేస్ట్ చూద్దాము. అన్నీ మొత్తం 9 రకాలండి వెజ్ నాన్ వెజ్ పచ్చళ్ళు అనమాట. ఇది వచ్చేసి కొత్తిమీర పచ్చడి అండి. కొత్తిమీర కూడా పెట్టుకున్నాను. ఇదైతే నేను పెట్టలేదు, మా మమ్మీ పెట్టింది అనమాట కొత్తిమీర పచ్చడి. సో ఇది కూడా అన్నీ కొంచెం కొంచెం వేస్తున్నాను. ఇది వచ్చేసి కమ్మని పెసరావకాయ అండి. ఇదైతే నేనే పెట్టుకున్నాను పెసరావకాయ అనమాట. అసలు ఎంత బాగుందంటే టేస్ట్ ఇది. ఇది పెసరావకాయ అండి. ఇది వచ్చేసి బెల్లం ఆవకాయ అండి. అసలు వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఉంటుందండి. ఇంకోండి, ఇది బెల్లం ఆవకాయ. ఇది ఇలాగే ఉంటుంది పచ్చడి, గ్రేవీ ఉండదన్నమాట, కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చికెన్ పచ్చడి అన్నీ ముందు విస్తరాకు మీద అయితే వడ్డించేస్తాను. ఇది చికెన్ పచ్చడి అండి. నెక్స్ట్ మటన్ పచ్చడి. ఇదిగోండి మటన్ పచ్చడి. అలాగే గోంగూర రొయ్యల పచ్చడి కూడా పెడుతున్నాను. ఇది గోంగూర పచ్చి రొయ్యల పచ్చడి అండి. ఇదిగోండి, ఇప్పుడైతే నెయ్యి వేసుకున్నాను కదా, ఇప్పుడు నాన్ వెజ్ పచ్చళ్ళతో అయితే స్టార్ట్ చేద్దాము. ముందైతే బెల్లం ఆవకాయ అండి. అసలు ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. బా, ఎంత బాగుందండి. అంటే తీతీగా చక్కగా పుల్ల పుల్లగా బాగుంది. ఉత్తిది కూడా తినేచ్చు మనము, అలాగే అట్లు కూడా వేసుకోవచ్చు. సూపర్. ఇప్పుడు మాగే పచ్చడి. పచ్చడి కారం కూడా నేను ఆనందకారం వాడతానండి. చూసారు కదా, న్యాచురల్గా ఉంది. చక్కగా నెయ్యి వేసుకొని బా, ఇది కూడా చాలా బాగుంది. కొంచెం ఉప్పు పడుతుందండి, కానీ అన్నీ సరిపోయింది. కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. సో ఇది మాగాయ పచ్చడి అనమాట. ఎప్పుడైనా కూర వండుకున్నప్పుడు చక్కగా అన్ని రకాల పచ్చళ్ళు వేసుకుంటే చక్కగా విస్తరాకు నిండిపోతుంది. ఇప్పుడు ఆవకాయ.
ఆవకాయ ఇది బంగినపల్లికాయ, మా చెట్టు కాయలండి. మేము ఎప్పుడు ఇవే పెట్టుకుంటాము. ఆవకాయ కూడా సూపర్ ఉంది. అందరూ బయట పచ్చళ్ళు ఆర్డర్ పెట్టుకొని చాలా వీడియోస్ అయితే చూశాను. ఒక పచ్చడి తింటూ టేస్ట్ చూసి చెప్తా ఉంటారు. సో నేనైతే అలా కాదండి, ఇంట్లోనే నేను స్వయంగా చేసుకున్న పచ్చళ్ళతో వీడియో తీస్తున్నాను. సపోర్ట్ చేయండి. ఇప్పుడు ములక్కాడ పచ్చడి అండి. ఇప్పుడు ములక్కాడ పచ్చడి నెయ్యి వేసుకొని తింటుంటాం. బాబా, ఒక్కొక్క పచ్చడి ఒక్కొక్క టేస్ట్ అనమాట. ఇది కూడా అండి. అయితే పచ్చడి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక గంట ముందు అయితే తీసుకుంటాను అనమాట. తీసుకుని అప్పుడు వేసుకుంటాను. చూసారు కదా ఎంత బాగుందో ముదురుకాయ వల్ల. ఇవన్నీ తర్వాత పెరుగన్నంతో నంచుకుంటాను, బాగుంటుంది. ఇవన్నీ కొత్తిమీర పచ్చడి ఇప్పటికే ఫుల్ అయిపోయిందండి. ఇవన్నీ కొంచెం కొంచెం టేస్ట్ చేస్తాను. రెండు రకాల పచ్చళ్ళు ఉంటే చాలా అసలు మనకి కూరలే వండుకున్నప్పుడు ఇలాంటివన్నీ ఇలాంటప్పుడు బాగా ఉపయోగపడతాయి. కొత్తిమీర ఎక్కువ ఉన్నప్పుడు చక్కగా మనం ఏదో పచ్చడి చేసేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అసలు పాడవు పచ్చళ్ళు. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంది. ఇప్పుడైతే ఇది నాన్ వెజ్ అండి, రొయ్యలు అలాగే గోంగూర. ఇప్పుడు చికెన్ పచ్చడి. బా అసలు ఒక్కొక్కటి తింటుంటే బాబా ఎంత బాగుందో. ఇలా అన్ని రకాల చక్క మన ఇంట్లోనే పెట్టుకుని తింటే అసలు ఆనందం, ఆ తృప్తి వేరు కదండి. సో అందరూ కొనుక్కొని పచ్చళ్ళ వీడియో తీస్తున్నారు కదా, నేను ఇంట్లో తయారు చేసుకుని వీడియో తీద్దామని అయితే ఇది తీసానండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ మటన్ పచ్చడి. ఇంకా కమ్మని పెసరాకే ఉంది, దీన్ని పెరుగన్నంతో అయితే నంచుకుంటాను నేను. ఇది మటన్ పచ్చడి అండి. ముక్కలు మరీ ఫ్రై అవ్వకూడదు, మటన్ కానీ చికెన్ కానీ. కొంతమంది బాగా ఫ్రై చేస్తారు, అప్పుడు నవలేము, నవలి నవలి పళ్ళు కూడా ఊడిపోతాయి అనమాట. ఒక మీడియం సైజులో అయితే మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ముక్క అలా పట్టుకోవాలి, ఇరుకుపోవాలన్నమాట. అలా ఉండాలి, మనం చూసుకోవాలి. ఇది వచ్చేసి మటన్ పచ్చడి. ఇదిగోండి, ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ అనమాట. ఇదిగోండి మటన్ పచ్చడి ఇంకా అయిపోవచ్చింది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ పెరుగుతో ముగించాలి కదా, సో పెరుగుతో అయితే ముగించేస్తాను. చూసారా ముక్క ఎంత మెత్తగా ఉందో, లేత మటన్ అనమాట. ఓవరాల్ అయితే అన్ని పచ్చళ్ళు సూపర్ ఉన్నాయి. ఇప్పుడు కొంచెం రైస్ పెట్టుకుని పెరుగుతో అయితే ఎండ్ చేద్దాం. ఇదిగోండి ఇప్పుడు కొంచెం పెరుగు వేసుకొని మీకు విషయం తెలుసా అండి, పెరుగన్నం తిన్నప్పుడు పెరుగులోనే జస్ట్ కొంచెం వాటర్ అయితే కంపల్సరీ వేసుకోవాలండి. వాటర్ వేసుకోకుండా అయితే పెరుగు తినకూడదు. ఎప్పుడైనా సరే మీకు తెలుసుంటే ఓకే, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. కొంచెం వాటర్ వేసుకొని అయితే పెరుగు తినాలంట. నాకు తెలియదు, మా అత్తగారు చెప్పారు. ఇప్పుడు పెసరావకాయ, కమ్మని పెసరావకాయ. ఇది ఎక్కువ నిల్వ ఉండదని అప్పటికప్పుడు 15 రోజులకు ఒకసారి పెట్టుకోవాలన్నమాట పచ్చడి. కానీ వేడి వేడి అన్నంలో ఆవకాయ నెయ్యి ఎంత బాగుంటుందో ఇది కూడా అంతేనండి. కాకపోతే దీంట్లో ఆవపిండి ఏమీ కలుపుకోకలేదు, ఓన్లీ పెసరపిండి, కారం, ఉప్పు అంతేనండి. అసలు ఎంత బాగుందో పచ్చడి, అసలు మంచిగా ఉంది. చిన్నపిల్లలు కూడా తినేచ్చు అనమాట పచ్చడి, అంత బాగుంది. అలాగే ములక్కాడలు ఇవన్నీ వదిలేసాం కదా, చక్కగా పెరుగన్నంతో నంచుకుంటే చాలా బాగుంటుంది పుల్లగా. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు నా మీల్స్ అనమాట. ఇంక ఇవన్నీ తిన్నాం కాబట్టి సాయంత్రం ఫుల్గా ఫుడ్ మానేయాలి, హెవీ అయిపోయింది. సో ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు friends. Bye, see you next video.